కేసులు పెట్టడం, సీక్రెట్గా పోలీసులు విచారణ చేయడము, యాడున్నాడనే విషయం తెలుసుకోవడము, కోర్టులో హాజరుపరచడము, కోర్టు పోలీస్ కస్టడీకి ఇయ్యడం, అంతా టకటక చకచక నడుస్తూనే ఉంది జానీ మాస్టర్ పంచాయతీలో. ఇంకా ఇప్పుడు జానీ మాస్టర్ భార్య రంగంలోకి దిగింది. ఏం నడుస్తుందో తెలుసుకుందాం పదండి, మనం కూడా తెలుసుకోవాలి కదా.
ఓరెక్కో ఇదెక్కడి ముచ్చటాలు చెప్పితే చరిత్ర రాస్తే రామాయణం అయ్యేటట్టున్నది కదా. సినిమాల డాన్స్ మాస్టర్ జానీ బాషా కథ. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని బలిమి చేసిండని 2 వారాలకించి ఒక్కటే లడాయి నడుస్తున్నది. ఇక ఇప్పుడు ఈ లడాయి మళ్ళీ కొత్త మలుపు తిరిగింది. జానన్న పంచాయతీల అలా ఇంటి ఆమె సుమలత దొరబడదులు. మా ఆయనకేం తెలియదు, ఆమెనే మాయ మాటలు చెప్పి బుట్టలు వేసుకుంది. పబ్లిక్ లో పతార పెంచుకునేటందుకు మా ఇంటి ఆయన ఎంబడి చేరింది. ఆమె చేయబట్టి 4-5 ఏళ్ల సంది నేనే సచ్చుకుంటా బతుకుతున్నా. ఆఖరికి బలిమిడికి పానం కూడా తీసుకుందానికి తయారైనా అని చక్కగా ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళ కాడికి పోయి ఫిర్యాదైంది.
ఆ అమ్మాయిని మేము ఎంకరేజ్ చేసి ఆ అమ్మాయికి అంటే వర్క్ ఇచ్చి పిలిపించి అంటే మన చేత్తో మనమే మన కన్ను పొడుచుకున్నట్టు అయింది ఈరోజు.
ఇది ఒక్కటే కాదట, జానీ మాస్టర్ను వాళ్ళ ఇంటికి కూడా రానియకపోయేది ఉండేనట. గదేందని ఆమె ఇంటికి పోయి అడిగితే జానీ మాస్టర్ నాకు అన్న స్వంటోడని చెప్పిందట.
అమ్మ, ఆ అమ్మాయి వాళ్ళ కూతురు ఇద్దరు కలిసి మాస్టర్ని ఎమోషనల్గా అంటే నాకు మీరే దిక్కు, ఇంకా మాకు వేరే ఆప్షన్ లేదు అనేలాగా వాళ్ళు మాస్టర్ని క్రియేట్ చేయడం జరిగింది. భార్య పిల్లల్ని వదిలేసి నా దగ్గరకు వచ్చేసేయనంటే ఎవరైనా ఎంతవరకు వదులుతారు? సో ఆ దానిలో ఆ అమ్మాయి కొంచెం, ఆ అమ్మాయి నేను మాస్టర్ దగ్గర నుంచి కోరుకుంది నాకు రాలేదు అనే ఒక మైండ్ సెట్తో తను మరి ఎందుకు అలా నిజంగా క్వశ్చన్ మార్క్ అండి, ఎందుకు ఇలాగా ఆ అమ్మాయి చేసింది అనేది మాకు స్టిల్ అదొక క్వశ్చన్ మార్క్.
గిట్ట అద్దుపద్దు లేకుండా తిరుగుతుంది, నా భర్తను కావాలని బలిమి చేసిండని 10 మంది లేచిందన్నట్టే మాట్లాడుకొచ్చింది. అయ్యో అని ఆసరైనందుకు మాకే దాడైందన్నట్టు మాట్లాడుకొచ్చింది.
ఆ అమ్మాయి టాలెంట్ గుర్తించి పని ఇవ్వడమే మేము చేసిన తప్పు.
గిట్టా జానీ మాస్టర్ బలిమి చేసినట్టు ఒప్పుకుండాని పోలీసు వాళ్ళు అంటున్నారు. లేదు నా భర్తకు ఏం తెలియదని అలా ఇంటి ఆమె అంటున్నది. మరి చూడాలి గీచవడం ఎటు పోతుందో ఎటు అడుగులేస్తుందో అనేటిదిగా.